హలో ఎవ్రీవన్, ఈరోజు మనం గుత్తి వంకాయ కూర ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్గా ఆనియన్స్ తీసుకుని దాన్ని కట్ చేసుకుని పేస్ట్ చేసుకుందాం. తర్వాత మనకు మసాలా కావాలి కదా, మసాలాకి అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు తీసుకుని దాన్ని కూడా దాంట్లో మిక్స్ చేసుకుని దాంట్లోనికి కొంచెం ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ చేసుకుందాం. తర్వాత వం పావు కిలో వంకాయలు తీసుకుని ఆ వంకాయల్ని క్లీన్ చేసుకుని దాన్ని మధ్యలోకి ఇలాగా నాలుగు భాగాలుగా కట్ చేసుకుని ఓ పక్కన పెట్టుకుందాం. దాంట్లోనికి దాంట్లోనికి మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ దాంట్లోకి పట్టించి పక్కన పెట్టుకుందాం. తర్వాత పెనంలోకి ఆయిల్ తీసుకుని ఆ వంకాయల్ని దాంట్లో, ఓన్లీ వంకాయల్ని గ్రేవీతో పట్టించిన వంకాయల్ని దాంట్లో వేసి టెన్ మినిట్స్ ఫ్రై అవనిద్దాం. అలా వంకాయలు మగ్గితే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఫ్రై అయిన తర్వాత ఇందాక మనకి చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా దాంట్లో వేసుకుని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇది కూడా ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత మనకి గ్రేవీ కావాలి కదా, గ్రేవీ కన్సిస్టెన్సీకి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని దాన్ని కూడా టెన్ మినిట్స్ ఉడకనిద్దాం. ఆయిల్ పైకి తేరుకునే వరకు ఉడకనిద్దాం. అలా ఉడికిన తర్వాత గుత్తి వంకాయ కూర రెడీ. దానిపైనకి మనం కొత్తిమీర, కరివేపాకు వేసుకుని గార్నిష్ చేసుకుందాం. కరివేపాకు, కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అంతే, గుత్తి వంకాయ కూర రెడీ. మీరు కూడా చేసుకుని కమ్ టేస్ట్ ఎలా వచ్చిందో, ఎలా ఉందో కమెంట్ చేసేయండి. Thank you.